వామ్మో, ration biyyam తీసుకుంటున్నారా? మీరందరూ ration biyyam తింటారా? మీకు సన్న బియ్యం ఇస్తున్నారా, లావు బియ్యం ఇస్తున్నారా, కొత్త బియ్యం ఇస్తున్నారా, పాత బియ్యం ఇస్తున్నారా, లేక ప్లాస్టిక్ బియ్యం ఇస్తున్నారా? మీరు రోజు ప్లాస్టిక్ rice వండుకొని తింటున్నారా? మీరే కొంచెం సేపు ఆలోచించండి. మనకంటే మేధావులు ఎవ్వరూ లేరిక్కడ. ప్లాస్టిక్ బియ్యం అయితే సాగాలి కదా, మరి ఇవి నానితే పిండిలాగా ఎందుకు కరిగిపోతున్నాయి? మీరే చెప్పండి. ప్లాస్టిక్ ఎంత రేటు ఉంటుంది? అంత రేటు పెట్టి ప్లాస్టిక్ కొని వాటిని బియ్యంలాగా మార్చి ఈ ration బియ్యంలో ఎవరైనా కలుపుతారా? దానికి బదులు ఒక కిలో మట్టిగడ్డలు కలిపితే ఎంత లాభం? మీరే చెప్పండి. బియ్యంలో మట్టిగడ్డలు సహజం కదా అని ఏరిపారేస్తారు.